కెనడాలో ప్రకృతి రమణీయతకు, అరుదైన వృక్ష జంతుజాతులకు నిలయమైన రిసార్ట్ పట్టణం జాస్పర్ దావాగ్ని ధాటికి దాదాపు సగం కాలిబూడిదైంది. ఐదు వేల మంది స్థానికులు, ఇరవై వేల మంది పర్యాటకులు ప్రాణాలు అరచేత పట్టుకుని ఈ పట్టణాన్ని విడిచి సురక్షిత ప్రాంతాలకు తరలివెళ్లారు. కెనడాలోని ఒక్క అల్బర్టా ప్రావిన్స్లోనే నూట డెబ్బై ఆరు కార్చిచ్చులు విజృంభిస్తున్నాయి. వీటిని పూర్తిగా ఆర్పేసేందుకు అగ్నిమాపక సిబ్బందికి కొన్ని వారాల సమయం పట్టొచ్చని అంచనా వేస్తున్నారు.
కెనడాలో రేగిన కార్చిచ్చులు శరవేగంగా పట్టణాలకు వ్యాపిస్తున్నాయి. రిసార్ట్ పట్టణం జాస్పర్లోకి బుధవారం సాయంత్రం అగ్నికీలలు చేరుకున్నాయి. దాదాపు వంద మీటర్ల ఎత్తున ఎగిసిపడుతున్న నిప్పు అక్కడి ఇళ్లు, వ్యాపార సంస్థలను కాల్చి బూడిద చేస్తోంది. ఈ మంటలు ఐదు కిలోమీటర్ల దూరాన్ని చేరుకోవడానికి కేవలం ముప్పై నిమిషాల సమయం పట్టిందంటే అవి ఎంత వేగంగా వ్యాపిస్తున్నాయో అర్థం చేసుకోవచ్చు. చాలా మంది ఫస్ట్ రెస్పాండర్లు కూడా ఈ పట్టణాన్ని వదిలి వెళ్లిపోయారు. దాదాపు యాభై శాతం పట్టణం కాలిపోయినట్లు అల్బర్టా ప్రీమియర్ డేనియల్ స్మిత్ పేర్కొన్నారు. భారీ స్థాయిలో పునర్నిర్మాణ కార్యక్రమాలు జరగాల్సి ఉందని పేర్కొన్నారు. ఈ పట్టణానికి పర్యాటకుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. అధికారులు ముందుగానే హెచ్చరికలు చేయడంతో సోమ మంగళవారమే దాదాపు ఇరవై వేల మంది పర్యాటకులు, ఐదు వేల మంది స్థానికులు ప్రాణాలు కాపాడుకునేందుకు వేర్వేరు ప్రాంతాలకు వెళ్లిపోయారు. ఇక్కడి జాస్పర్ నేషనల్ పార్కును ఏటా ఇరవై ఐదు లక్షల మంది సందర్శిస్తారు. హైకింగ్, స్కీయింగ్, కయాకింగ్, బైకింగ్ వంటి వాటికి జాస్పర్ పట్టణం ప్రఖ్యాతిగాంచింది. అరుదైన వృక్షజాతులు, జంతుజాతులు, పక్షిజాతులకు ఇది నిలయం. అందమైన పర్వతాలు ఉండే ఈ ప్రదేశం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో యునెస్కో వారసత్వ సంపదగా గుర్తింపు పొందింది. జాస్పర్ సమీపంలోని రెండు కార్చిచ్చులు కలిసి మరింత ప్రమాదకరంగా మారాయని గురువారం అక్కడి నేషనల్ పార్క్ నిర్వాహకులు పేర్కొన్నారు. ఆసుపత్రులు, ఎమర్జెన్సీ సర్వీసెస్ భవనం, పాఠశాలలు, యాక్టివిటీ సెంటర్ వంటి వాటిని మంటల నుంచి రక్షించేందుకు ఏర్పాట్లు చేశారు. ఈ పట్టణ సమీపంలోని నేషనల్ పార్కులోని చాలా వరకు వంతెనలు దెబ్బతిన్నట్లు తెలుస్తోంది. అల్బర్టా ప్రావిన్స్లోనే నూట డెబ్బై ఆరు కార్చిచ్చులు చెలరేగాయి. వీటిలో యాభై నాలుగు కార్చిచ్చులు తీవ్రంగా విరుచుకుపడుతున్నాయి. ఈ కార్చిచ్చులను పూర్తిగా ఆర్పేసేందుకు అగ్నిమాపక సిబ్బందికి కొన్ని వారాల సమయం పట్టొచ్చని అంచనా వేస్తున్నారు. ఈ పరిణామాలపై కెనడా ప్రధాని ట్రూడో స్పందిస్తూ జాస్పర్ నుంచి వస్తోన్న దృశ్యాలు తనని కలిచివేస్తున్నాయని పేర్కొన్నారు. అక్కడ ప్రాణాలకు తెగించి పోరాడుతున్న సహాయ సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు. ప్రతి ఇంటిని రక్షించేందుకు వారు శ్రమిస్తున్నారని అభిప్రాయపడ్డారు. గతేడాది సంభవించిన రికార్డు స్థాయి కార్చిచ్చుల కారణంగా కెనడాలో రెండు లక్షల ముప్పై ఐదు వేల మంది వలస వెళ్లాల్సి వచ్చింది.